M news కు స్వాగతం. పిఠాపురం క్షేత్రం మహాపుణ్యక్షేత్రమని ఇక్కడ ప్రజలు తనపై చూపించిన ఆదరాభిమానులకు తన జీవితంలో ఎప్పటికీ మరవలేనని మైసూరు పీఠం ఉత్తరాధికారి దత్త విజయానంద స్వామీజీ అన్నారు. పిఠాపురం అగ్రహారంలో ఉన్న శ్రీపాద అనఘా దత్త క్షేత్రంలో ఉత్తరాధికారి దత్త విజయానంద స్వామీజీ చతుర్మాస మహోత్సవం ఘనంగా ముగిసింది. చివరి రోజున విజయానంద స్వామీజీ భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా అనగా దత్త క్షేత్రం కమిటీ సభ్యుల సేవకులను విజయానంద స్వామి ఘనంగా సన్మానించారు. రెండు నెలల పాటు జరిగిన చాతుర్మాస వ్రత దీక్ష అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు అనగా దత్త క్షేత్రానికి తరలివచ్చి దత్త విజయానంద స్వామీజీ ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు సురవరం సురేష్, పిల్లా శివశంకర్, జ్యోతుల సతీష్, పల్నాడి మధుబాబు, బస్సా చిట్టిబాబు, బలిశెట్టి గంగబాబు, మామిడాల సూరిబాబు, పర్ల రాజా, ఆనందేవర పట్టాభి, మొకిలి రాజా, తలారి శ్రీను, బొజ్జా కుమార్, ముప్పిడి నారాయణ రెడ్డి, నిఖిల్, అంకంరెడ్డి కోటేశ్వరరావు, అంకంరెడ్డి నాగగౌరి, మోర్తా పండు వేలాది మంది భక్తులు, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
Shrimati M Mangakumari,
అనగా దత్తక్షేత్రంలో గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి విజయేంద్ర స్వామి వారి సారథ్యంలో, అదేవిధంగా ఈ అధిపతి అయినటువంటి గణపతి Satyananda స్వామి కూడా దీన్ని మా సందర్శించడం జరిగింది.
Shrimati P Anitha, T Venkatalakshmi, Anu Sirisha, M Swathi Kiran, D Venkata Lakshmi,
చాలా సంతోషం. రేపటితో ఈ కార్యక్రమం ముగియనుంది. ఎంత పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. మేము కూడా ఇక్కడికి రావడం మూడోసారి, మూడు సార్లు కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాం. చాలా సంతోషం. ఇంతటి మహాదీక్ష చతుర్మాస దీక్షని పిఠాపురంలో నిర్వహించడం చాలా చాలా ఆనందం.
Shri M Nagamani. జై గురుదత్త.
దీన్ని తరించినటువంటి పిఠాపురం వాసుల జన్మంతా కూడా ధన్యం. స్వామివారు ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని, మరింతగా ఈ దీనికి సంబంధించినటువంటి భావతత్వాన్ని జనంలో తీసుకెళ్లాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఈ రెండు నెలలు కూడా మన పిఠాపురం క్షేత్రంలో చాతుర్మాస్యం చాలా బాగా జరిగింది. ఇక్కడ భక్తులు వాళ్ళ మనస్సు చాలా మంచి మనస్సు, ఎంతో భక్తిగా ఎంతో శ్రద్ధగా ఆనందంగా ఈ కార్యక్రమం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక కార్యక్రమాలు కూడా చాలా బాగా జరిగాయి. పూజ్య గురుదేవులు శ్రీ దత్తప్రభువులు వచ్చి అందరినీ కూడా ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మీరందరూ అన్ని కార్యక్రమాలు చూసుకున్నారు, మీడియా వారి ద్వారా అన్ని కార్యక్రమాలు చూపించారు. ఇక్కడ ఈ పిఠాపురం క్షేత్రంలో చాలా విశేషంగా శ్రీపాద శ్రీవల్లభ అనఘా దత్త క్షేత్రంలో ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్ని వచ్చి మీరంతా కూడా దర్శించండి. అలాగే పూర్ణిమ రోజు పంచోత్సవ సేవ జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా మీరంతా పాల్పంచుకోండి. మీకు అందరికీ శుభం. ఈ చాతుర్మాస్య ఫలం మన పిఠాపురానికి చుట్టుపక్కల ప్రాంతాలకి అంతా కూడా కలిగి అంతా సుభిక్షంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని ప్రార్థన చేస్తూ లోక కళ్యాణం, విశ్వశాంతి కలుగుగాక. జై గురుదత్త. శ్రీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.